హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో డిఏ మరియు డిఆర్ ప్రకటించడం అండి. ప్రస్తుతం మొత్తం మూడు డిఏలు పెండింగ్లో అయితే ఉన్నాయి. అయితే ఈ నెల జూలై కనుక వస్తే మొత్తం నాలుగు డిఏలు పెండింగ్లోకి అయితే చేరనున్నాయి. దీంతో ఏపీ ఉద్యోగ పెన్షన్లు తీవ్ర ఆందోళన అయితే చెందుతూ ఉన్నారండి. అయితే ఇటీవల కొన్ని వార్తిక వార్తాపత్రికల్లో వచ్చిన సమాచారం ప్రకారం ముఖ్యంగా ఉగాది కానుకగా అయితే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు రెండు డిఏలు మంజూరు చేసే అవకాశం అయితే ఉంది అని చెప్పి ఊహాగానాలు అయితే వెలువడ్డాయని. అయితే ఇప్పటి వరకు దీనిపైన అయితే ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదండి. ఒకవేళ ఉగాది కానుకగా రెండు డిఏలు మంజూరు చేసినప్పటికీ కూడా ఇంకా ఒక డిఏ అయితే పెండింగ్లోనే ఉంటుంది. ఇదే సమయంలో రాష్ట్రంలో కొత్త పిఆర్సీ ఇంకా ప్రకటించనే లేదు. చాలా కాలం అంటే ఇప్పటికే రెండు సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో పూర్తి కావస్తుంది. అయితే అంచనాల ప్రకారం పిఆర్సీ ప్రకటించడానికి మరో రెండు నెలల సమయం కూడా పట్టే అంటే మరో రెండు నెలల సమయం అయితే పట్టనుందండి. పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడానికి లేదా ఏకంగా ఐఆర్ లేకుండా నేరుగా పిఆర్సీనే పిఆర్సీ ఫిట్మెంట్ని అయితే ప్రకటించడానికి జూన్ ఆ విధ ఆ సమయంలో నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది అని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం అండి. అయితే మొత్తానికి కూడా ఏపీ ప్రభుత్వం ఆర్థికంగా కొంత ఇబ్బందులు అయితే ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగిందండి. అయినప్పటికీ కూడా ఉద్యోగుల ఆశలు మాత్రం తగ్గటమే లేదు. ముఖ్యంగా ఉద్యోగులు, పెన్షనర్లు ప్రభుత్వాన్ని కనీసం రెండు డిఏలు విడుదల చేయాలని అయితే విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారండి. ముఖ్యంగా ఉగాది అనంతరం అంటే రంజాన్ పండుగ కూడా సమీపిస్తుంది. రెండు పండుగలను పురస్కరించుకొని దీంతో ఉద్యోగులలో ఉగాది కానుకగా ఒక డిఏ మరియు రంజాన్ కానుకగా మరొక డిఏ ప్రకటిస్తే కొంతమేర ఆర్థిక ఉపశమనం అయితే కలుగుతుంది అని చెప్పి ఉద్యోగ పెన్షనర్లు కోరుతూ ఉన్నారండి. అయితే ప్రభుత్వం ఈ అంశంపై అధికారిక ప్రకటన కోసం ఉద్యోగ పెన్షనర్లు ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏపీ రా ప్రభుత్వం రా ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుంటూ ప్రభుత్వ విధానాలను అనుసరించి ఎంతవరకు డిఏలను విడుదల చేస్తుందో అయితే వేచి చూడాలండి. అయితే మొత్తానికి ఈ నెలాఖరులో ఖచ్చితంగా మనకి ఈ ఉగాది మరియు రంజాన్ పండుగలు రావటం జరిగింది. ముఖ్యంగా వీటికి సంబంధించి రెండు డిఏలు ప్రకటించినప్పటికీ కూడా వీటి అమలు అయితే ఖచ్చితంగా ఏప్రిల్ అయితే ఉండనుందండి. అయితే తాత్కాలికంగా దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే లేదండి.
మరి చూడాలి, ప్రభుత్వం ఎప్పుడైనా సరే జీవోలను అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఉగాది సందర్భంగా పెండింగ్ బిల్లులు జమ చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఉగాది పండుగ వారం ముందే మనకి పెండింగ్ బిల్లులు అనేటివి జమ కావడం జరిగింది. కాబట్టి ఈసారి ఉగాది రంజాన్ పండుగ సందర్భంగా రెండు డిఏలను విడుదల చేసే అవకాశం కాస్త ఎక్కువగానే ఉందని అయితే చెప్పవచ్చండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.